Indian Premier League ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన టీ ట్వంటీ లీగ్ గా పేరొందిన ఐపీఎల్ బ్రాండ్ విలువ ఈ ఏడాది గణనీయంగా పడిపోయింది. రెండు వేల ఇరవై మూడులో తొంభై రెండు వేల ఐదు వందల కోట్ల విలువతో నిలిచిన ఐపీఎల్ తాజాగా విడుదలైన డిడి అడ్వైజరీ రిపోర్ట్ ప్రకారం డెబ్బై ఆరు వేల వంద కోట్లకు పడిపోయింది. అంటే ఒక ఏడాదిలో పదహారు వేల నాలుగు వందల కోట్ల నష్టం నమోదైంది. ఇది వరుసగా రెండోసారి ఐపీఎల్ బ్రాండ్ విలువ తగ్గడం కావడం గమనార్హం. ఈ తగ్గుదలకు ప్రధానంగా రెండు కీలకమైన కారణాలను బియాండ్ ఇరవై రెండు యాడ్స్ నివేదికలో పేర్కొన్నారు. మొదటిది బ్రాడ్కాస్టింగ్ కంపెనీల విలీనం. డిస్నీ స్టార్, వయాకామ్ పద్దెనిమిది లాంటి సంస్థల విలీనం వల్ల మీడియా హక్కులపై పోటీ తగ్గింది. రెండవది భారత ప్రభుత్వం రియల్ మనీ గేమింగ్ యాప్స్ పై విధించిన నిషేధం. ఈ గేమింగ్ కంపెనీలు ఐపీఎల్ కు పెద్ద స్పాన్సర్లుగా ఉన్న నేపథ్యంలో ఆదాయ వనరులపై తీవ్ర ప్రభావం పడింది. ఐపీఎల్ లాంటి ప్రపంచ స్థాయి లీగ్ విలువ పడిపోవడం భారత్ క్రికెట్ ఆర్థిక వ్యవస్థపైనే కాకుండా ఫ్యాన్ సెంటిమెంట్స్ పైన ప్రభావం చూపే పరిణామం. ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఈ లీగ్ కోసం ఎదురు చూస్తున్నారు. అందులోనూ ఈ లీగ్ ద్వారా BCCI ప్రపంచంలోని అత్యంత ధనిక క్రికెట్ బోర్డుగా ఎదిగింది. అయితే తాజా అంకెలు మాత్రం పరిస్థితి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నాయి.